Hi hello friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటాను. So welcome to S K YouTube channel. ఈరోజు అయితే నేను మా అమ్మమ్మ గారి ఇంటికాడికి రావడం జరిగింది. సో చాలా రోజులు అవుతుంది ఇక్కడికి నేను వచ్చి. సో నేను, అమ్మ, పిన్ని, బాబాయ్, మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చాము. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో ఇక్కడికి వచ్చామంటే వన్స్ వెళ్ళబుద్ధి అయ్యేది అనమాట. ఎన్నో తీపి జ్ఞాపకాలు ఉన్నాయి మాకు ఇక్కడ. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి హౌసీలు, పేకాట, సో పలు రకాల ఎన్నో గేమ్స్ ఆడుకుంటూ చాలా రోజులు ఇక్కడ ఎంజాయ్ చేసేవాళ్ళం. సో ఆ తీపి జ్ఞాపకాల్ని మీతో చెప్పుకోవాలని ఉంది, కానీ టైం చాలదు చెప్పాలంటే. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను అనేది. మా ఫ్యామిలీ అందరినీ మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఏమేమి చేసామో అన్నీ కూడా మీకు మొత్తం క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే మీకు అమ్మమ్మ ఇల్లు చూపించబోతున్నాను. సో ఎదురుగా కనబడుతున్నా కదా, అది మెయిన్ రోడ్ అనమాట, జంక్షన్. సో బస్కు వచ్చిన ఆటోకి వచ్చినా అక్కడ దిగి ఇక్కడికి రావాలి. సో ఈ ప్లేస్ అంతా కనబడుతుంది కదా, ఈ ప్లేస్ అంతా మాదే అనమాట. ఇక్కడ ఇటుక బ్రిక్స్ ఉంటాయి కదా, అవి ఇక్కడ తయారు చేసేవారు ఒకప్పుడు, ఇప్పుడు లేదు, తీసేశారనమాట. సో రీసెంట్గా ఇక్కడ రోడ్లు వేయడంతో ఇదంతా చల్లా చెదురులు అయిపోయింది. ఒకప్పుడు చాలా నీట్గా ఉండేది, ఇప్పుడు ఇసుక బుగ్గలాగా అయిపోయింది. చూస్తున్నా మీకు కనబడుతుంది. సో అక్కడ హౌసెస్ కనబడుతున్నాయి కదా, అది మా పెద్దమ్మ వాళ్ళ హౌసెస్ అనమాట. సో ప్రతి ఇయర్ సంక్రాంతికి ఇక్కడికి వచ్చి సెలబ్రేషన్ చేసుకుంటాం. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఆడుకుంటాం. డే అండ్ నైట్ హౌసీ, జ జల్దీ ఫైవ్ అండ్ ప్యాకట, ఇటువంటి గేమ్స్ అన్నీ బ్రదర్స్ అందరూ కలిసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. సో ఇలాగ మీరు చూసుకుంటే చూడండి, ఈ ప్లేస్ అంతా మాదే అనమాట. ఫైనల్గా ఇప్పుడు మీకు అమ్మమ్మ ఇల్లు చూపిస్తున్నాను. సో సో స్ట్రైట్గా కనబడుతుంది కదా, అదే అమ్మమ్మ ఇల్లు. చక్కగా చాలా బాగుంటుంది. చెట్టు కింద మామిడి చెట్టు, అది కూడా మాదే. ఈ ప్రదేశం అంటే చాలా బాగుంటుంది. సో ఎదురుగా చూడండి, మీకు ఇలా పక్కకి తిప్పి చూపిస్తాను. ఆ ఎదురుగా చూస్తే మనకి మెయిన్ రోడ్ కనబడుతుంది. సో ఎక్కడికైనా క్యాంప్ వెళ్ళాలంటే దగ్గరే మనకి. సో రోడ్డు కూడాను బస్సు ఎక్కడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ప్లేసు. ఇక్కడికి ఎవరైనా వచ్చారంటే వెళ్ళబుద్ధి లేదు, చాలా అంటే చాలా బాగుంటుంది. వేసవి కాలంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది, కూల్గా ఉంటుంది అనమాట. సో ఇటువంటి లొకేషన్లో మేము వచ్చి టైం స్పెండ్ చేయడం అనేది మా అదృష్టం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మరి కాసేపట్లో ఫ్యామిలీ అందరం కలిసి ఆ గ్రీన్ మ్యాట్ మీద కూర్చొని హౌసీ గేమ్ అనేది స్టార్ట్ చేయబోతున్నాం.
ఇక దాన్ని ఇస్తాను, ఇదే చేస్తాను.
ఒరేయ్, చింపేస్తుందిరా, ఇచ్చేస్తుంది
అది పోయింది. అది
పండు డబ్బులు ఇవ్వకుండా ఇచ్చేస్తుంది.
ఉందా పండు?
డౌన్లోడ్ అయిందా?
ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి
అయిందా? అయింది అయింది. స్టార్ట్ చేయక అప్పుడే. ఎంత వచ్చింది? వంద వంద. ఇంకా ఎక్కువ వస్తుందా? వంద వచ్చింది.
ఈశాను
పన్నెండు.
నువ్వు గర్ర తినాలి.
అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ అమ్మమ్మ గారి ఊరి యొక్క ప్రత్యేకత, అమ్మమ్మ గారి ఇల్లు యొక్క వీడియో వ్లాగ్ అనమాట. సో నేనైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను. సో మీరు ఎప్పుడైనా మీ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళారా, నాలాగా ఎంజాయ్ చేశారా అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? వీడియో నచ్చితేనే లైక్ చేయండి, లేకపోతే వద్దు, నో ప్రాబ్లం. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.